1000 కోట్ల మంది దేవతలు దిగివచ్చి మేష రాశి వారికి రాజయోగం ఇవ్వబోతున్నారు. ఇదిగో ఇదే సాక్ష్యం. అసలు రాజయోగం ఎలా పట్టబోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. మేషరాశి వారికి గోచార రీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక మేషరాశి వారికి ఈ నెలలో మీకు మిశ్రమ ఫలితాలుగా ఉన్నప్పటికీ కూడా అయితే కొన్ని ఫలితాలు అయితే మంచిగానే ఉండబోతున్నాయి. అయితే సూర్యుడు 8వ 9వ ఇంట్లో ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. బుధుడు వక్రంతో ఉండడం వల్ల కమ్యూనికేషన్లో జాప్యాలు ఉంటాయి. 10వ ఇంటిలో శుక్రుడు సంచారం వృత్తిపరంగా అయితే మార్పులకి దారితీస్తుందనే చెప్పవచ్చు. 5వ ఇంటి నుండి కుజుడు వక్రించడం మంచి ఫలితాలు ఇస్తుంది. 2వ ఇంటిలో గురుడు వక్రగతితో ఉండడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉండవు. రాహుకేతువులు అనుకూల స్థితిలో ఉండవు. అయితే 11వ ఇంట్లో శని యొక్క అద్భుతమైన స్థానాన్ని ఇది మీకు బాగా అదృష్టాన్ని అందిస్తుంది. పెరుగుదల మరియు విజయం ఉంటుంది. శని బలమైన స్థితిలో ఉండడం వల్ల సహకారమైన ఫలితాలు కోరుకుంటారనే చెప్పవచ్చు. పురోగతి నెమ్మదిగా ఉన్నప్పటికీ అనవసరపు భయం మరియు ఒత్తిడి ఉంటుంది. మానసిక ప్రశాంతత పొందడానికి దానం చేయడం మంచిది. మేష రాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలించినట్లయితే గత కొన్ని సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న ఇబ్బందులు కొనసాగుతాయి. కానీ ఈ పరీక్షాకాలం మరుగుకు వస్తుంది. కుజుడు వక్రత మరియు బుధుడు ప్రతికూలత వెళ్ళడం వలన కుటుంబంలో సమస్యలు పరిష్కరించబడతాయనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో సమస్యలు బహిష్కరణగా చర్చించి వారి అవసరాలను అర్థం చేసుకొని పరిష్కరించుకోగలుగుతారనే చెప్పాలి.
తొమ్మిదవ ఇంటిలో సూర్యుడు ప్రవేశించడంతో శుభకార్యాలు నిర్వహిస్తారనే చెప్పవచ్చు. సహకాలంలో శక్తి పెరుగుతుంది. పిల్లల వివాహ విషయాలు కూడా మీరు అనుకూలంగానే ఉంటాయనే చెప్పవచ్చు. కుటుంబంలో కొత్త రాజకీయాలు ఉండవచ్చు. కానీ ఈ నెల రెండవ భాగంలో వాటిని సజావుగా ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో పాటుగా కలిసి విహారీ యాత్రకు ప్రణాళికలు చేసుకోవచ్చు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం వల్ల ఆనందం లభిస్తుంది. పెద్దవాళ్ళతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయనే చెప్పవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే ఈ నెలలో అనేక అనుకోని ఖర్చులు ఎదురవుతాయనే చెప్పవచ్చు. అవి ఏమిటి అంటే వాహనాల మరమ్మతులు కానీ ఇంటి మరమ్మతులపై గణనీయమైన ఖర్చు ఉంటుంది. మీరు ఈ నెల మధ్యస్థ భాగంలో అయితే అనుకున్న ప్రయాణాలు ఉంటాయనే చెప్పవచ్చు. సాధారణంగా ఎవరికీ కూడా అప్పు ఇవ్వకండి, తీసుకోవడం మానుకోండి, అదే మంచిది. బ్యాంకు రుణాలు అన్నీ కూడా అవసరాలకు రాకపోవచ్చు. మీ 11వ ఇంటిలో శని యొక్క అద్భుతమైన స్థానం ఇది మీకు అదృష్టాన్ని అందిస్తుంది. 11వ ఇంటిలో శని మీ దీర్ఘకాలిక పెట్టుబడుల నుండి నగదు ప్రవాహం కూడా పెంచుతుంది. కొత్త ఇంటికి మారాలి అన్న ప్రణాళికలు వేసుకున్నట్లయితే అంటే మారడం కోసం 2025 ఫిబ్రవరి వరకు వేచి ఉండండి, అదే మీకు మంచిది. మీకు అనవసరపు ఖర్చులు కూడా అధికంగానే కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసరపు ఖర్చుల విషయంలో మాత్రం తగిన జాగ్రత్త తీసుకోండి. మేషరాశి వారికి ఈ నెలలో కెరియర్ పరంగా మీ వృత్తిలో ఈ నెలలో కీలకమైన మార్పులు ఉంటాయి. 10వ ఇంటిలో శుక్రుడి సంచారం వృత్తిపరమైన మార్పులకు దారితీస్తుంది. కొత్త బాధ్యతలు స్వీకరించవలసి రావచ్చు. అయితే వాటిని సమర్థంగా నిర్వహించగలుగుతారు. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగిస్తారనే చెప్పవచ్చు. వారి సహకారం మీకు లభిస్తుందనే చెప్పవచ్చు. ఇలా అయితే మీకు వృత్తిపరంగా కూడా బాగానే కనిపిస్తుందనే చెప్పాలి. ప్రస్తుత ప్రాజెక్ట్ పనులతో జోక్యం ఉండవచ్చు. కానీ నైపుణ్యత నిలబెట్టుకోగలుగుతారు. సీనియర్లతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. వారి మార్గదర్శకత్వం మీకు ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు. కొత్త నైపుణ్యత నేర్చుకోవడానికి మంచి సమయం. వృత్తిపరమైన అభివృద్ధిని ఇది దోహదపడుతుందనే చెప్పవచ్చు. టీమ్ లీడర్ అవకాశం కూడా వస్తుంది. విదేశీ కాంట్రాక్టర్స్తో పని చేసే అవకాశం ఉంటుంది. మీ పనితీరు గుర్తింపు పొందుతుంది. కొత్త టెక్నాలజీని అభ్యసించడం ద్వారా మీ నైపుణ్యత మెరుగుపరుచుకోవచ్చనే చెప్పవచ్చు. ఇక మేషరాశిలో జన్మించిన వ్యాపారస్తులకు వ్యాపారపరంగా పరిశీలించినట్లయితే వ్యాపార రంగంలో ప్రణాళికలు సకాలంలో పూర్తవుతాయనే చెప్పవచ్చు. వ్యాపార విస్తరణకి ప్రణాళికలు విజయవంతం అవుతాయి. కొత్త వ్యాపారాలు అవకాశాలు కూడా ఉంటాయి. కొత్త భాగస్వామితో లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. దీర్ఘకాలికమైన వాణిజ్య సంబంధాలు ఏర్పడతాయి. పెట్టుబడులు పెట్టడానికి మంచి సమయం. రిటర్న్స్ ఆశించిన విధంగా ఉంటాయి. వ్యాపార ప్రయాణం లాభదాయకంగానే ఉంటుంది. కొత్త మార్కెటింగ్ అన్వేషించవచ్చు. ప్రభుత్వ అనుమతి సులభంగానే లభిస్తుంది. పై అధికారుల మద్దతు కూడా బాగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అధికారుల సహకారం కూడా ఉంటుంది. అయితే ఇలా మేష రాశి వారికి అన్ని విధాలుగాను కూడా చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. విదేశీ యోనం కూడా అయితే కనిపిస్తుందనే చెప్పవచ్చు. అయితే విదేశీలకు వ్యాపార పరంగా కానీ ఉద్యోగపరంగా కానీ వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక మేష రాశి వారికి రాజయోగం ఎలా పట్టబోతుంది అనేది చూసినట్లయితే కనుక మేష రాశి వారికి అయితే ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. రాజయోగం అంటే ఏమిటి అంటే ఏదో రాజుల కాలంలో లాగా రాజులా పాలించడం అని కాదు. రాజయోగం అంటే మీరు ఏం చేస్తున్నా అన్నిట్లోనూ బాగా కలిసి వస్తూ ఉంటుంది. అదే రాజయోగం అంటే. ఇలా అయితే మేష రాశి వారికి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇలా అన్ని విధాలుగాను అయితే కూడా బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. చూశారు కదా, మేష రాశి వారికి రాజయోగం ఎలా పట్టబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.